ఈ ప్రార్థన అయిపోయినాక మీరు రిలీజ్ అయిపోతారు, వెళ్ళిపోతారు అంతే. తగ్గన ఒక్క మనిషి కూడా ఇక్కడ ఉండడు. నాకు తగ్గలేదు బాబు, ఇలాగే ఉన్నాను కదా అని చెప్పడానికి ఒక్క మనిషి కూడా మిగలడు ఇక్కడ. అది ఎంత సంవత్సరాలైనా కూడా, ఎన్ని సంవత్సరాల క్రితందైనా కూడా పూర్తిగా ఇక్కడ తగ్గుతుంది. ఇంతలా కాలు ఉంటే కూడా చూడండి, ఈ బాబుది చెయ్య కాలు అసలు ఇట్రండి, ఇంతంతలో గడ్డలో ఈ బాబుది చూడండి అక్కడ. అసలు ఓపెన్గా చెప్తున్నానండి, ఇంత పాస్టర్ గారు మీకు ఎక్కడ దొరకడండి, నిజంగా నేను చెప్తున్నాను. చప్పట్లు కొట్టండి గట్టిగా, ఆమేన్. అటు తిరుగు నాన్న, అటు తిరుగు. రెడ్గా అయింది, అది రెడ్ అయింది కదా.
రెడ్గా అయింది.
అసలు అవి బ్యాక్గ్రౌండ్లో అవి చూపించండి, ఎంత పెద్ద పుండులో తెలుసా. చేకొచ్చులు కదుపు, ఇది కదుపు, ఇది ఇదిగో ఇది గెడ్డ అండి, ఇటు ఇదిగో గెడ్డ, ఇది అర్థమైందా? ఎంత ఉంది కదా, ఎంతలో ఉండే అప్పుడు ఇంకా రా చూపించు.
ఎంత లావుండే సార్, ఎంత లావుండే.
ఇప్పుడు ఎంత తగ్గింది అది?
మామూలుగా మెత్తగా అయింది, చల్లగా.
ఒకటే ఇక్కడ గెడ్డలు కాదు, ఎక్కడ ఉన్నాయో చూపించండి.
ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఉన్నది, ఈ ఈపున ఉంది, ఇక్కడ తొడకుంది, ఇక్కడ ఉన్నది సార్.
ఈ గెడ్లను ఇప్పుడు మెత్తపడ్డాయా, ఎట్లా ఉన్నాయి?
కొద్దిగా మామూలు మెత్త ఉంది.
ఇప్పుడు 3 వారాలు వస్తున్నాడు ఈయన, 3 వారాలుగా.
3 వారాలు.
నీ పేరేంటి నాన్న?
నిరంజన్. నిరంజన్.
నిరంజన్. ఏం పని చేసావు అప్పుడు?
పెయింట్ పని చేస్తున్నాను.
పెయింటింగ్. ఇప్పుడు ఇదంతా చీముతో ఉంది కదా, ఇప్పుడు బ్లడ్ వస్తుందా? అది మన ప్రార్థన ప్రభావం.
రాత్రి వచ్చి
చప్పట్లు కొట్టండి గట్టిగా.
రాత్రి మొత్తం కొంచెం రాత్రి గడ్డ గడ్డ ఇంత గడ్డ వచ్చేసింది, బయటకు వచ్చేసింది, రక్తం వచ్చింది.
బయటకు వచ్చేసింది. విన్నావా? విన్నారా? అసలు బ్రతుకుతాడన్న 1% అన్న చెప్తారా మీరు?
లేదు సార్.
లేదు కదా. ఈ తొడకాల, ఈ చేతుల్లో, ఈ చేతిలో ఇంకా భయం అయిపోతుంది అన్నట్టు చూస్తా. ఇప్పుడు 3 వారాలుగా కాబట్టి అది పట్టేసావా?
పట్టేసినాం కదా,
పట్టింది.
పట్టి ఉంది. ఆ కుళ్ళిపోయిన చెయ్య ఏది? రా రా, హల్లెలూయా.
కాలేదు.
కుళ్ళిపోయిన చెయ్యండి, వాసన కూడా భయంకరంగా ఉందా?
లేదు తగ్గిపోయింది.
అప్పుడు సంగతే
అప్పుడు భయంకరంగా ఉంది.
అప్పుడు
భయంకరమైన వాసన.
వాసన బాగా వస్తుండే,
ఈ మనిషి దగ్గర వాసన. అసలు ఇక్కడ చూడండి ఎంత పెద్ద పుండో ఇది. ఇదిగో గెడ్డ, అబ్బా నార్మల్ రెడ్కి వచ్చేది. ఒంగో నాన్న ఒంగో. ఇది గజ్జలు గజ్జల కింద ఉందండి, గదులు గదుల కింద గలీజ్గా వాసన.
అవును,
ఇట్లా దగ్గర లేదు మేము కదా, వాసన కుళ్ళిపోయి ఉంది. అన్నీ చీములు వస్తున్నాయండి. ఇప్పుడు బ్లడ్ వస్తుంది, అది చూపించండి మీరు. బ్లడ్ ఇదిగో ఇదిగో బ్లడ్.
వస్తుంది.
బ్లడ్ అంటే బ్లడ్ వస్తుందంటే హీల్ అవుతున్నదని చప్పట్లు కొట్టండి గట్టిగా. చీము నీరు వస్తే హీల్ అవ్వనట్టు. నిన్ను ఇలా ముట్టుకున్నానా నేను?
లేదు లేదు,
చెయ్యి ఎక్కడని పెట్టానా? ఏమని చెప్పాను నిరంజన్ నీకు?
తగ్గిస్తాను.
విన్నారా? ఈయన పొజిషన్ కూర్చోలేని పరిస్థితి కదా, వెనక కుర్చీలో కూడా కూర్చోలేని పరిస్థితి, బరువైపోయింది ఇది.
ఫస్ట్ వారం అట్లానే అయింది.
బరువైపోయి ఎలాడేసుకుని ఇలా ఇబ్బందులు పడతా ఉన్నాడు. ఇది సినిమా కాదు, ఇది ఇంకోటి కాదు, ఇంకోటి కాదు. అక్కడ కూర్చుని ముఖమంతా ఇబ్బందితో చెయ్యి బొరు మొయ్యలేక గెడ్డలు చీమి అలా కారిపోతుంటే దుర్వాసనతో ఉన్న వ్యక్తిని నేను బాగు చేస్తాను అన్నానా లేదా? నా ద్వారా బాగవుతావు అన్నానా లేదా?
అన్నాడు.
అన్నాడు.
ఇది ఎంత మార్పు వచ్చిందండి, చూడలేకపోతున్నామండి. వాసన, ఈ చెయ్య ఇదంతా వాసన. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి ఆయన ఆ మనిషి యొక్క విధానం. ఇప్పుడు నిరంజన్, ఇప్పుడు ఎట్లా ఉన్నావా? ఇప్పుడు ఎట్లా ఉన్నావా నువ్వు? అదిగో అక్కడ చూపిస్తున్నారు చూడండి. ఇదిగో మీరు చూడు, ఇదిగో చూడు.
ఓకే,
అప్పుడు నువ్వు వచ్చినప్పుడు ఇంకా ఫస్ట్ కాదు, సెకండ్ వీక్ ఇది.
సెకండ్ వీక్
ఫస్ట్ వీక్లో వాసన, సెకండ్ వీక్లో అట్లా ఉన్నాడు చూడండి. అది సెకండ్ వీక్లో అది మార్పులు వచ్చినాయి అవన్నీ.
హల్లెలూయా.
ఈ నలుపులు ఇవన్నీ వచ్చినాయి, అన్నీ క్లోజ్ చేస్తానని మాట ఇచ్చానండి. ఈ నలుపులు అవన్నీ చీములు చూడండి ఎంతలా ఉందో. చెయ్య మెత్తబడిందా?
మెత్తబడింది, నలుపు మొత్తం పోయింది, రెడ్గా అయిపోయింది.
రెడ్గా నీ కలర్ కూడా నార్మల్ ఇస్తానని మాట ఇచ్చాను.
చర్మం నార్మల్ కలర్ కూడా వచ్చింది.
ఏమండి, ఏ ఏ ఏ హాస్పిటల్కి వెళ్ళారండి మీరు?
ఎస్
నేను యశోద హాస్పిటల్ సోమాజీ కూడా
ఎంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నారండి?
2 లక్షలు అయింది.
వాళ్ళు ఏమని చెప్పారండి?
అది చేయి తీసేయాలా లేకపోతే కాదు అని.
ఇది మొత్తం ఇక మనవాళ్ళ పని. మరి చేయి తీసేస్తాం, మరి కాలు తీసేయాలా? చేయి ఇక అన్నీ డబ్బులు ఇచ్చి తీపించుకోవాలి, మనం డబ్బులు ఇచ్చి తీపించుకోవాలి. మరి చేయి తీస్తాడు, ఓకే మనం అనుకుందాం ఇక్కడ వరకు చేయి తీసాడు. మరి ఇదేంటి, దీని సంగతి ఏంటి? కాలు సంగతి ఏంటి? రెండు కాళ్ళ ఒకటేనా?
రెండు ఉండే.
రెండు కాళ్ళు
రెండు కాళ్ళు ఎంతెంతలో ఉన్నాయండి అవి?
ఇంత ఇంత దొడ్డు ఉండే.
అంతంత గడ్డ ఉందంటే కాలు మీద ఎంత నరం మీద ఉంది కదా, ఎంత బాధ అవుతుందండి చెప్పండి. ఏసై ఇక్కడ ఉన్నాడా లేదా?
ఉన్నాడు,
గట్టిగా చెప్పండి, ఉన్నవాడు.
ఉన్నాడు, ఉన్నాడు. ఎస్, హల్లెలూయా.
హల్లెలూయా. ఎక్కడైనా ఇలాంటి పాస్టర్ గారిని చూసారా? చెయ్యొత్తండి ఎవరైనా ఒక్కళ్ళంటే.
చూడలేదు, చూడలేదు, ఏమీ లేదు.
చేయలేదా? మీరు చర్చికి వెళ్తారేంటి? వెళ్ళరు. మరి అది నేను చెప్పేది, ఇట్లాగే నేను చెప్తున్నా. ఏసై నామంలో గొప్ప కార్యం ఇది. క్యాన్సర్ అంటే ఒళ్ళంతా పాకేసింది అన్నాడు. తమ్ముడు నిరంజన్, నీకు ఇవన్నీ చూస్తే ఏమనిపించింది?
సార్
అప్పుడు అప్పుడు అప్పుడు
అంతే, నా అయిపోయింది నా బతుకు, నాకు మొత్తం నేను చనిపోయి, భార్య ఉంది, పాప ఉంది,
భార్య ఉంది కదా, పిల్లలు ఉన్నారా? ఒక పాప ఉంది, చిన్న వయసు అండి. భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, ఒక పాప ఉంది. ఆ పిల్లల మీద ఎంత ప్రేమ ఉండి ఉండొచ్చు ఆయనకి. మూమెంట్ అలా ఉంటుంది. నా బిడ్డకి నేనేం చేయలేదు, నేనేం చేయలేదు కదా అని ఎట్లాంటి బాధ ఉంటుందంటే మామూలు బాధ ఉండదు. కన్నీటి బ్రతుకిది. వాళ్ళ నాన్నగారు పోయినసారి వచ్చారు, ఇప్పుడు వీళ్ళ బాబాయ్ పిన్ని వచ్చారు. వాళ్ళ మధుర, మీ మధుర. ఎవరైనా ఇసుమంటి మనిషికి గ్యారంటీ ఇస్తారా చెప్పండి? ఎవరైనా ఇవ్వగలరా? ఈ చేతులు చూసి ఈ వాసన, అసలు వాసన కొంచెం కూడా లేదు కదా అసలు.
లేదు.
ఈ ఎంత కుళ్ళిపోయింది తెలుసా ఈ చెయ్యి. ఇలా చూపితే ఆ చెయ్య మీరు చూడొచ్చు, కుళ్ళిపోయి చీముతోటి ఇంత ఇంత గడ్డలు. అది బయటకు వచ్చేసినప్పుడు చప్పట్లు కొట్టి అంత అది ఎంత పవర్ అంటే మన ఆయిల్కి మామూలు ఆయిల్ కాదు ఇది.
వచ్చేసింది. ఇంత వచ్చింది రాత్రి, ఇంత వచ్చింది.
మీరు అనుకుంటున్నారు ఓకి రాసుకోకూడదు, ఒక్క పూటే, రోజుకు ఒక్క పూటే రాసుకోవాలి. ఆ కాళ్ళు మంటలు ఉన్నా, కడుపులో గడ్డలు ఉన్నా ఒక్క పూటే, 2-3 పూటలు రాసుకోవద్దు. ఇక నూనె దొరికింది 4 సీసాలు కొనుక్కుని రాసుకోకండి, ఒక్క పూటే చాలా పవర్ అది. వాటర్ ఉంది కదా, ఎన్ని 1000 సార్లు చల్లుకోండి, ఆ వాటర్ తోటే ఆ స్మెల్ ఆగిపోతుంది. ఈ నొప్పులు కూడా అప్పుడు ఉంటాయి కదా, ఇప్పుడు ఉన్నాయి ఆ నొప్పులు రాత్రులు?
ఇప్పుడు లేవు నొప్పి, ఇప్పుడు లేవు.
చప్పట్లు కొడతామ్మ గారు సరే, దేవునికి మహిమ. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. జీసస్ చేత హోలీ స్పిరిట్. చప్పట్లు కొట్టండి, అలా చూస్తానండి, చప్పట్లు కొట్టండి గట్టిగా. Hallelujah. Thank you Jesus, thank you Jesus. లేపంటే లేవనెత్తండి, పట్టుకోండి. The fill the Holy Spirit power. జాగ్రత్త, చప్పట్లు కొట్టండి గట్టిగా, చేతులు పైకి కొట్టాలి చప్పట్లు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. లేపండి, లేపండి. నడుము లోపల, ఆ తొడల మధ్యలో, ఆ చేతులు, తలలో, ఆ వీపు వెనక మొత్తం విడుదల, విడుదల, విడుదల. The Hallelujah, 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 hallelujah. చప్పట్లు కొట్టాలి గట్టిగా. హల్లెలూయా. లేపండి. యేసుప్రభు అంటాడు ఒకసారి ఒక సందర్భంలో, ఆయన కపెర్నహూము అట్లా వచ్చినప్పుడు చిన్న పాప 12 ఏళ్ళ అమ్మాయి చనిపోతే ఆమెను బ్రతికించారు. ఆయన రెండోసారి అక్కడికి వచ్చినప్పుడు జన సమూహములు చాలా వచ్చేసారు. అక్కడ జన సమూహాలు చాలామంది వచ్చేసారు. అక్కడ నుండి ఒక పక్షవాతం కలిగిన వాడిని తీసుకుని వచ్చారు. వాకిట్లో కానీ ఎక్కడ మనిషి రావడానికి స్థలం లేదు. అలాంటి పరిస్థితుల్లో ఆ పైన కొప్పిప్పి యేసున్న గదిలోకి ఆయన దింపినప్పుడు, కుమారుడా లేచి నీ పరుపెత్తుకు వెళ్ళిపోమన్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్. హల్లెలూయా. పరుపెత్తుకుని వెళ్ళిపో. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ అన్నారు, ఇదేంటి ఈయనెవరు పాపాలు క్షమించడానికి, ఈయనేంటి పరుపెత్తుకుని వెళ్ళిపోయాడు? ఆయన లేచి వెళ్ళిపోయాడు. వీళ్ళు అనుకున్నారు, బాబు మీరు ఎందుకు ఇట్లా అనుకుంటున్నారు? మాట చెప్పడం సులువా, అలా చేయటం సులువు అంటే మాట చెప్పడం సులువు, కానీ చేయటం, ఇక్కడ మాట చెప్పాము, అదే నాకు ఇచ్చిన వరము. హల్లెలూయా. ఏది నేను చెప్తానో అది నేను చేయగలను, ఏది నేను చేయగలను అదే నేను చెప్తున్నాను. చప్పట్లు కొట్టి ప్రభుని కనపరచండి. ఆమేన్. హల్లెలూయా. ఆయన నామమునకు మహిమ కలుగునుగాక. నిరంజన్ రిలీఫ్ అయింది, చూసుకున్నావా?
ఆమేన్.
చాలా రిలీఫ్ అయిపోయింది. ప్రభుని నమ్ముకో, ఎక్కడైనా చర్చికి వెళ్ళాలా? God bless you. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.